హలో వ్యూయర్స్, దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి మనం చింతపండు పులిహోర నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాము. నిమ్మకాయ పులిహోర అయినా పర్లేదండి. ఈరోజు మనం చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్లో రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని వేడినీళ్ళు పోసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ గిన్నె తీసుకొని రెండు కప్పుల బియ్యం వేసుకుని బాగా శుభ్రంగా కడిగి ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో మూడున్నర కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. మూడున్నర కప్పుల వరకు వాటర్ తీసుకొని దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక రెండు విజిల్లు రానిచ్చాను. రెండు విజిల్లు వచ్చాక చూడండి, రైస్ అలా పలుకు పలుకుగా ఉంటుంది. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని పోపు వేయించుకోవడానికి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. నేను దానిలో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకున్నాను. పోపు దినుసులు ఎక్కువ మోతాదులో వేసుకుంటే పులిహోర ఇంకా రుచిగా ఉంటుంది. అరకప్పు వరకు శనగపప్పు, పావు కప్పు వరకు మినప్పప్పు, పావు కప్పు వరకు జీడిపప్పు, రెండు ఎండుమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని పోపు బాగా వేగుతూ ఉండగా రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. మొత్తం పోపు దినుసులన్నీ బాగా వేగాక మనం రైస్ని చల్లబెట్టుకున్నాం కదా, దానిలో ఈ పోపు దినుసులన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను పోపు వేగేటప్పుడు లాస్ట్లో చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. ఆల్రెడీ మనం రైస్లో వేసుకున్నాము. రైస్లో వేసుకున్నప్పుడు మీకు కలర్ సరిపోతుంది అనుకుంటే అక్కర్లేదు. నాకు అయితే కొంచెం తెల్ల తెల్లగా అనిపించింది, అందుకే లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకున్నాను. మనం పోపు వేయించుకున్న ప్యాన్లోనే చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి గుజ్జు తీసుకొని చింతపండు గుజ్జు, ఆ కప్పుతోనే కొంచెం వాటర్, రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుని ఇది బాగా చిక్కపడేంత వరకు గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. మనం ఆల్రెడీ రైస్లో ఉప్పు కూడా వేసుకున్నాం కాబట్టి అక్కడ ఉప్పు సరిపోతే పర్లేదండి, లేదంటే ఈ చింతపండు గుజ్జులో వేసుకొని బాగా కలుపుకోండి.
ఈ చింతపండు గుజ్జు అంతా ఇలా చిక్కగా దగ్గరకు వచ్చేసాక మనం పోపు దినుసులు ఆల్రెడీ వేసుకుని కలిపేసుకున్నాం కదా, ఈ గుజ్జును కూడా వేసుకుని చక్కగా కలిపేసుకొని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. ఎక్కువ అమౌంట్లో మీరు పులిహోర చేయాలి అని అనుకుంటే ఇలా చింతపండు గుజ్జు నైటే తీసేసుకొని ఉడకపెట్టేసుకుని ఉంచుకోవచ్చు. నేను ఇక్కడ చాలా తక్కువ అమౌంట్లో చేస్తున్నాను కాబట్టి అప్పటికప్పుడు ఇలా గుజ్జు తీసుకొని కలిపేశాను. ఇంకా మీకు ఇంగువ వేసుకోవడం కూడా ఇష్టమైతే పోపు వేసుకున్నప్పుడు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసాక ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకొని కలుపుకోండి. అంతే, మన పులిహోర రెడీ అయిపోయింది.